నాన్నగారు, కృష్ణుడి గురించి ధనుర్మాస వ్రతం చేస్తే మిగతా దేవతలంతా సహాయం చేస్తారా?
ఓ, తప్పకుండా చేస్తారు. సహాయం ఏమిటి, సేవ చేస్తారు. ఈ విషయాన్ని ఆండాళ్ళు తల్లి 4వ పాటలో చెప్పింది. మరి అర్థం తెలుసుకుందామా?
సరే నాన్నగారు.
నువ్వు పాడు, నేను చెప్తాను.
ఆండాల్ తిరువడికలే శరణం.
గోదమ్మ శ్రీపాదాలే దిక్కు.
ఆరిమళై కన్నా.
గంభీర స్వభావుడా వానదేవుడా,
ఉన్ను నీకై కరవేల్.
నీవు ఏమాత్రము నీ దాతృత్వమును సంకోచించకూడదు.
ఆழிయల్ పుక్కు.
నడి సంద్రములో ప్రవేశించి,
ముగందుకురు.
కడుపు నిండా నీటిని పీల్చి,
ఆర్తేరి.
త్రేంచి ఆకాశమును అధిరోహించి,
ఊరి ముదల్వనురువంపోల్.
కాలాది సకల పదార్థాలకు మూల కారణుడైనటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క దేహము వలె
మేకరుత్తు.
నీ రూపును మార్చి,
బారియం చోడుడై.
పొడవైన విశాలమైన బలిష్టమైన సుందరమైన భుజాలు కలిగిన
పద్మనాభన్ కయిల్.
పద్మనాభుడి శ్రీహస్తమున వెలిగే చక్రము వలె మెరసి,
వలంబుడి పోల్.
పరమాత్మ యొక్క ఎడమ చేతిలో ఉండేటువంటి దక్షిణావర్తమనే పాంచజన్య శంఖము వలె
నిన్నదిరిందు.
బిగ్గరగా ధ్వనించి ఉరిమి,
తారాదే.
ఆలసించక,
శాంగముదైత.
మహావిష్ణువు యొక్క ధనుస్సైన శార్ంగము విడచిన
శరమరై పోల్.
శరవర్షము వలె
వారములకినిల్ పెய்దిடாய்.
లోకము సుఖించేలా వర్షించు.
తాంగலும் మార్గరి నీరారా.
మేమును మార్గశిర స్నానము చేయగా
మగిరిందేలోరంబావాయ్.
సంతోషముగా వర్షించు అని వానదేవుణ్ణి పరమాత్మ రూపం వంటి నీలి రూపాన్ని ధరించి పరమాత్మ చక్రములా మెరిసి శంఖంలా ఉరిమి శార్ంగము విడచిన శరవర్షము వలె ఈ లోకులందరూ సంతోషపడేలాగా వర్షించు అని భగవంతుడి యొక్క రూపాన్ని, ఆయన యొక్క కళ్యాణ గుణాలను ఎప్పుడు తలుచుకునే గోపికలు వానదేవుణ్ణి కూడా అదే రూపం ధరించి వర్షించమని కోరుతారు. వానదేవుడు వాళ్ళ యొక్క సేవకు సిద్ధమైపోతాడు. ఇలా ప్రతి దేవత మనం భగవంతుణ్ణి ఆరాధిస్తే సంతోషపడుతుంది. చెట్టు మొదట నీరు పోస్తే చెట్టులోని అన్ని ఆకులు వికసించినట్లుగా భగవంతుడిని మనం ఆరాధిస్తే దేవతలంతా మురిసిపోతారు, సేవ చేస్తారు. అర్థమైందా?
అర్థమైంది నాన్నగారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.